మంచి పల్లెటూరు ప్రాంతంలో ఉన్నాడు ఆయన. వీళ్ళందరూ ఇట్లా వాగ్దార అదేమంటారు, జెండాలు తీసుకుని పోతూ ఉంటారు దిండి.
దిండి.
అరే నాకు కూడా పోయే భాగ్యం ఉందో లేదో అని ఎప్పుడు అనుకునేవాడు. కానీ పోదామంటే ఇవి కావాలి కదా, డబ్బులు కావాలా, సౌకర్యం కావాలా అట్లా. అయితే ఒక రోజు ఏం చేసిండంటే ఎందుకంత మంచిదని భార్య పిల్లలు తోలుకొని పండల్పురం దగ్గరికే పోదాం, అక్కడ ఎడన్నా మనం చూసుకొని బతుకుతామని పండల్పురమే కొన్ని రోజులు నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి ఆ ఊరుకు దగ్గర స్థిరమైపోయింది. ఆ ఊరుకు దగ్గర వాళ్ళకి కావాల్సిన ఆడకట్టుకు స్థిరమైపోయింది. వాస్తవంగా వాళ్ళకి కావాల్సిన ఆడకట్టు కంటే వాళ్ళతో వీణ కూడా కలిసిపోయింది. అయితే వాళ్ళతో వీణ ఏదో కాయ కష్ట పని చేసుకున్నారు. ఒకరోజు ఈయన పరమమైన భక్తికి చేసుకుంటూ ఉంటే ఇతను పండల్పురం కొద్దిగా దూరంలో ఆగిపోతాడు. ఆగిపోయి ఉండేవారికల్లా ఆయన నామస్మరణ చేసేవారికల్లా పాండురంగడికి ఈయన దగ్గరికి వస్తాడు. శోకమేళ నన్ను ఎంత మంచిగా చేస్తున్నావు, నీ నీ దర్శనం నా దర్శనంకు నువ్వు రావాలని ప్రయత్నం చేసినావు కదా అని ఈయన లోపల దోల్కపోతాడు. పాపం లోపల దోల్కపోతాడు. లోపల దోల్కపోయి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. అమూల్యమైన మంచి మాటలు భజన కీర్తన మాట్లాడే వరకల్లా ఉదయాన్నే బ్రాహ్మణులు వచ్చి తాళం తీస్తూ ఉంటారు. తాళం తీసే వరకు లోపల సప్పుడు ఉన్నది. అరే నువ్వు ఏ రాత్రి వచ్చినావు, ఎందుకోసం వచ్చినావు ఇళ్ళకు గుళ్ళకు నువ్వు అని ఆయనను బాగా కొడతారు. నువ్వు ముట్టరాని వాడివి, నువ్వు ఇట్లా చేయని వాడు బాగా కొట్టి నువ్వు ప పండల పొలనే ఉండద్దు ఇక, ఈ చంద్రబాబు అవతల ఉండు నువ్వు, అయితేనే నువ్వు ఇట్లకు రావు అని ఆ చంద్రబాబు అవతల ఊర్లో కులమలక తీసేస్తారు అంటారు కదా నాన్న,
ఉన్నది
పరిష్కారం.
చంద్రభాగ కింది పక్క.
కింద పక్క ఉన్నది బస్కరణ అని కూలే మా కులస్తులే మా మా మాట ఖరాబ్ అయిపోయింది అంత పండితులతోని మాకు బాగా ఇదైంది. నేను ముట్టరాని వాడిని, నేను పనికిరాని వాడిని, నేను నన్ను దుష్కారం చేసిండ్రు గ్రామస్తులు, నేను పెడితే నువ్వు తినుడేంది స్వామి అంటే లేదా, నేను నీలాంటి వాళ్ళ కోసమే నేను అవతారం ఎత్తినా, అందరి కోసం కాదు, వేదము నా దగ్గర శాస్త్రం కాదు, ఎవరు నా మీద ప్రేమ ఉందో వారిళ్ళకు నేను వస్తాను, నువ్వేరన్నా కావాల్సినవు అని అప్పుడు అనగానే ఆ భార్యను వడ్డం చెయ్యమ్మా, పాండురంగడు వచ్చిండు, రంగడు వచ్చిండు వడ్డం చేయని ఇద్దరు ఆయనకు ఆయనకు వడ్డం చేసే వారికల్లా తొందరపాటు. ఆడోళ్ళకి ఎట్లుంటుంది అమ్మ నాన్న అంటే మన ఇంటికి ఒక గొప్ప వ్యక్తి వచ్చేట తొందరపడి ధన ధనం వడ్డం చేయంగా ఆయన పంచం మీద పెరుగు పడుతుంది పెరుగు పడుతుంది. అదే మంచిగా వడ్డం చేయి స్వామి పంచ అంత పెరుగుపడ్డది అని బా భర్త అంటాడు. లేదండి నాకు తెలియక పడ్డది, ఏం కాదు, లే పర్లేదు పర్లేదు.
అంత అట్లనే ఆ వేద పండితుడు ఆ గల్లీకి వస్తాడు. ఆ వేద పండితుడు గల్లీకి వచ్చాడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. పాండురంగడి విషయం స్వామి మంచిగా తినండి అట్లా ఇట్లా, అరే మేము కొట్టినామని ఇంకా పాండురంగని ఇతను యాద్ చేస్తున్నాడు ఇలా ఈ గుడిసెలుండి అని అతను పక్క పొంటి పోయే ఒక వ్యక్తి ఈ ఈ సోకుమాల ఇంటికి వీళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి నువ్వేం ఓళ్ళకు వడ్డం చేస్తున్నావు, ఏం చేస్తున్నావురా, ఇంకా ఆడ కొట్టింది కాక నువ్వు మళ్ళీ మళ్ళీ యాద్ చేస్తున్నావు పాండురంగాని అని శంప మీద షర్ట్ అని కొడతాడు. శంప మీద షర్ట్ అని కొట్టే వరకల్లా పాపం ఆయనకి ఏంటో పాండురంగడు మా అదృశ్యమైపోయిండు ఆయన. ఈడ కొట్టిండు, ఆడ పూజకు పోయిండు. ఎవరు? బ్రాహ్మణుడు. ఆడ పూజకు పోయేవరకల్లా ఆ పాండురంగడికి ఇంత ఉబ్బుతుంది, ఇంత ఉబ్బుతుంది. అయ్యో రంగా, నేను ఏం చేసినా, నీకు ఎవరు కొట్టిండ్రు అని అప్పుడు ఆయన పశ్చాత్తాపపడతాడు. నేను ఎవరిని కొట్టినా మహాభక్తుని, అతన్ని కొడితే దేవుడికి దెబ్బ తగిలింది, నేను నా ఎంత మూర్ఖుణ్ణి అని నలుగురు పండితులను పిలుచుకున్నాడంట. నలుగురు పండితులను పిలుచుకొని దీని తీర్మానం ఏంది, నీకు శాంతి ఏం చేయాలంటే ఆ శోకమేళని తీసుకొచ్చి భగవంతుడి దగ్గర నమస్కారం చేపించి నువ్వు తప్పైపోయింది క్షమాపణ చెప్పుకో, అయితేనే ఆ ఆ దెబ్బ తగ్గుతుంది అన్నాడు. అన్న వరకు అందరు నలుగురు పండితులు పోయి పూర్ణ కలశం తీసుకుపోయి ఆ శోకమేళకు స్వాగతం చెప్పి గర్భగుడిలో తోలుకొచ్చి, అయ్యా నేను పనికిరాని వాడిని స్వామి, నేను ఇట్లాంటి వాడిని, ఆమె ఆవేదన ఉంటాయి కదా నాన్న. అంటే లేదు నాయన, మా వేదం చదువుకున్నా కానీ అక్కడ వేదం ఏం పనిచేయదు, పరిపూర్ణమైన భక్తి ఎక్కడుందో పాండురంగడు అక్కడ ఉన్నాడు, రా నాయన అని అప్పుడు లోపల తోలుకొచ్చి ఆ స్వామి ముంత నీళ్ళు పోసేసరికి ఆయన ఉబ్బు అన్నది సమానం తగ్గిపోయింది. అది తగ్గిపోయింది. ఇంకా అందరు కూడా శోకమేళ అంటే మామూలు వ్యక్తి కాదని తెలిసిపోయింది, ప్రపంచంలో తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఈయన మామూలుగా కూలిన శ్రీమంతం మోసం కాదు, నామస్మరణ నడుస్తుందా లేదా అని చూస్తాడు పరమాత్ముడు. అయితే ఈయన ప్రతినిత్యం పని చేసుకుంటూ బతుకుతున్నాడు. ఒకరోజు బిల్డింగ్ కింద ఆ కూలి చచ్చిపోతాడు. ఎవరు? శోకమేళ పడిపోతాడు. ఒక పది మంది అందరు బొక్కలు బిక్కలు ఇరుగుతా అందరు కాష్టం చేస్తూ ఉంటారు. కాష్టం చేస్తామని అంతా రెడీ చేస్తారు, కాష్టం చేస్తారు. నామదేవ్ నామదేవ్ వస్తాడు పాండురంగడి దగ్గర. అప్పుడు పాండురంగడు చెప్తాడు, నామదేవా నాకు ఒక బాధ వచ్చింది, నువ్వు తీర్చాలని. ఏం బాధ నీకు వచ్చిన బాధ ఏంది స్వామి అంటే, నా పరమ భక్తుడు శోకమేళ, మరి అతను ఒక బిల్డింగ్ కూలి ఇదైపోయిండు, చాలామంది ఇదయ్యిండు, అందరినీ కాష్టం చేసిండు, కనీసం వాడి ఎముకలు తీసుకొచ్చి నా పాదాల ముందట పెట్టుండు అన్నాడు. అంటే స్వామి వేల మంది చచ్చిపోయినరు, ఆయన ఆయన ఎముకలలో నాకు ఈయన ఎముకని నాకు ఎట్లా తెలాలా అని నామదేవ్ అన్నాడు. అంటే అరే నాన్న, నువ్వు ప్రతి ఎముకను చెవుకాడ పెట్టి చూడు, ప్రతి ఎముకను చెవుకాడ పెడితే హరినామస్మరణ వచ్చిన ఎముకనే నా నా భక్తుడు శోకమేళ అంటే ఆయన అప్పుడు ఆ కాష్టంకి పోయి అప్పుడు ఆ బొక్కలన్నీ చెవుకాడ పెట్టి చేసుకెళ్ళి అవన్నీ ఏరుకుంటా ఏవైతే విట్టల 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 అన్న బొక్కలన్నీ పక్కకు పెట్టుకొని తీసుకొచ్చి ఇవాళ పాండురంగడి ముందట మన శివాలయం ముందట నంది ఎట్లా ఉంటుందో ఆ పండల పొలం ఆయన ఆ అస్థికలకు అట్లా అది కట్టిండు అన్నట్టు. అంటే అప్పుడు పాండురంగడు చెప్పిండు, ఎవరైనా ఫస్ట్ మా శోకమేళ యొక్క అస్థికలకు నమస్కారం చేసి నా దగ్గరికి రైతే వాళ్ళకి మోక్ష ప్రాప్తి పొందుడు. అంటే చూడండి, మానవ జన్మంలో సామాన్య కాదు, అంటే పరమాత్ముడి మీద లీల పొందడం అది శాస్త్రం. అప్పుడు ఆయన తరతరాల నుంచి ఈ రోజు దాకా కూడా ఆయన శోకమేళ కథ ఎందుకు చెప్పుకుంటున్నాం అంత పవిత్రమైన మనిషి అయితే కాబట్టి. అంతేనా? నేను ఏదో షార్ట్ కట్ చెప్పింది, నాకు అంతేం తెలియదు. గురువు యొక్క భగవంతుడు బా అంటే భగవంతుడు లాంటి వారికి కూడా గురువు ఉన్నది అని శాస్త్రం. అంటే పరమాత్ముడు లాంటి వారికి కూడా గురువు ఉన్నాడు. గురువు ఉంటేనే మోక్ష ప్రాప్తి పొందుతామని శాస్త్ర ప్రమాణం ఉన్నది. ఏది ఎవరంటే పండరీపురం యొక్క కథ తీసుకున్నట్టుంటే ఎవరు భక్త నామదేవాని చాలా అపూర్ణమైన మంచి భక్తుడు. అంటే భగవంతుడితో స్వయంగా మాట్లాడతాడు రమ్మ. ఎవరు? నామదేవ్. నామదేవ్ భక్త నామదేవ్ ఏళ్ళకే జ్ఞానం పొందిన పరమాత్ముడు దర్శనం ఇచ్చాడు. కానీ నిత్య దర్శనము భగవంతుడితో స్వయంగా మాట్లాడుతుండే పన్నెండేళ్ళకే. ఎవరు?
నామదేవ్.
నామదేవ్ మాట్లాడుతుండే. కానీ ఆయనకు ఒక్కటి ఉండే, నాతోనే పాండురంగడు మాట్లాడతాడు అని ఉంటుంది. కొంచెం లోపల ఉంటుంది. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఈ తాత్కాలికమైన సంసారం లోపట్నే ఒక దగ్గరికి పోతే ఒక నాతో ఆయన మాట్లాడి నాతో నేను మాట్లాడి నలుగురికి చెప్పుకుంటాం. ఆయన ఏంటంటే పరమాత్మతోనే స్వయంగా స్నేహితం చేస్తున్నాడు కాబట్టి ఆయన అందరికి చెప్తాం, దీని మించిన ప్రపంచంతో ఏమీ లేదు అని తన ఆలోచన అనుకున్నాడు. అనుకొని ఇట్లనే అందరూ కూడా ఈ మన ముక్తాబాయి ఇంకా ఒక ఇద్దరు భక్తులు వాళ్ళ పేరు ఏదో ఉన్నది. చక్రధర్ ఏంటంటే ఎప్పుడు కూడా ప మట్టి విసికి కుండలు కుమ్మరివాడు కుండలు చేస్తుండే. కుండలు చేసుకుంటే తను బయట అమ్ముతుండే, మంచి చేస్తుండే. అయితే వీళ్ళందరూ ముగ్గురు కలిసి ఆయన దగ్గరికి పోయారు. ముగ్గురు కలిసి పోతే చక్రధరికి భగవంతుడి గురించి లేదు, కానీ నామస్మరణ బాగా ఇష్టం. రంగా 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 ఎప్పుడు నామస్వరం ఆడుతుండే. ఎప్పుడు పనిచేసిన కుమ్మరివాడైనా కానీ దృష్టి మాత్రం ఏడుండే భగవంతుడి మీద ఉంటుంది. ఇక తన లీలమైపోయి మనందరికీ కూడా తెలుసు ఆ కథ. కొడుకును కూడా మట్టిలో తొక్కేసిండు. తొక్కేసిన ఆయనకు తెలియదు వాస్తవంగా. అలాంటి భక్తుడింటికి ఇలాంటి మహాపురుషులు పోయిండు. అంటే ఒక భగవంతుడు దర్శనం కలిగిన ఒక వ్యక్తి పోయేవరకల్లా వీళ్ళకి ఎంత ఆనందం కలుగుతుంది, ఇంటి వాళ్ళకు అంత ఆనందం కలిగింది. అందరికి మంచి భోజనాలు ఏర్పాటు చేసిండు చేసిండు. చేసిన తర్వాత అప్పుడు మీ ముక్తాబాయి అడిగి, ముక్తాబాయి అన్నయ్య ఉన్నాడు, ఆయన పేరు నోట్లు నేస్తలేదు.
జ్ఞానేశ్వర్ జ్ఞానేశ్వర్ అడుగుతాడు, స్వామి పుండరి మన పేరు పుండరిక సరే కుమారి అయినా ఇస్తావు, మంచి కాలింది ఎట్లా కాలంది ఎట్లా అంటే ఆయన ఒకసారి కొట్టి చూస్తాడు నన్ను. మీరు ఎప్పుడన్నా కుమ్మరోళ్ళ ఇంటికాడ కొద్దిగా
ఇట్లే కొడుతుంది తిన్నారు. కొట్టి పెట్టుకుని
కొద్దిగా నాదం మంచిగా వస్తే నీళ్ళు పక్కా అవుతాయి, ఎక్కడన్నా కొంచెం నెర్ర వస్తే అది నాదం వేరేస్తుంది. ఇది అందరూ తెలుసు, దొడ్డు శాస్త్రం, ఇది చదువులతో అవసరం లేదు.
కుండలు కడుగుతున్నప్పుడు కొట్టే తెస్తుంది.
కొట్టి ఆయన ఇస్తాడు పాపం, అక్క ఇది మంచిగా ఉన్నది కొంటావు అని ఇస్తాడు మనకు, అంటే ప్రేమ ఆత్మీయత కలిసిన వాళ్ళకు అట్లా. మరి ఆయన వీళ్ళు అడిగిండు, నాయన మరి నువ్వు కుండ కాలింది కాలింది ఎట్లా తెలుస్తుంది అంటే నేను కొట్టి చూస్తా అన్నాడు. కొట్టి చూస్తే నాకు సమాధానం తెలుస్తుంది అంటే అప్పుడు మరి మేము నలుగురం వచ్చిన వీళ్ళ జ్ఞానం ఎవరు? అందరం పరమాత్మలో చింతలనే ఉన్నాం, మనం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం భగవంతుడి చింతలనే ఉన్నాం. కానీ జ్ఞానులు ఎవరు, అజ్ఞానులు ఎవరు? మరి ఒకసారి మమ్మల్ని అందరినీ కొట్టి చూడు అంటారు. మీరే మహాత్ముల నేను గ్రహించి మా ఇంట్లో ఆతిథ్యం ఇచ్చిన మిమ్మల్ని నేను పరీక్షించేంత నేను యోగ్యున్నా, నేను పిండి మట్టి విసుకొని బతికేటవాడిని, నామస్మరణ చేసుకుంటూ బతికేవాడిని, కానీ మీ అంతా నాకు యోగ్యం లేదు నాయన, నేను చెయ్యా అంట. లే లే నువ్వు చెయ్యాల. అప్పుడు అందరిని అందరిని కొట్టుకుంటూ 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 వచ్చేవరకల్లా నామదేవి దగ్గరికి వచ్చేవరకల్లా అది ఈ కుండ కాలలేదు అంటాడు. ఆయనకి ఎంత కోపం వస్తుంది, నేనే రోజు పాండురంగ మాట్లాడతా, నన్ను కాలలేదు నువ్వు ఎంత పేరు పెడుతున్నావు అని ఉగ్ర కొంచెం కోపం వస్తుంది. అంటే నువ్వు ఏదన్నా చెప్పు, సత్యమే చెప్తున్నా నేను, నా కుండలను ఎట్లా కాలిందా కాలేదని నేను గ్రహిస్తున్నానో మీ హృదయాలలో కూడా కాలిందా కాలేదు, భగవంతుడు దర్శనం ఇచ్చిండొచ్చు, మాట్లాడుతుండొచ్చు. ఎవరి ద్వారా కాలాలి? గురు మంత్రం ద్వారా ఈ కుండ కాలాలి. మేము ఆ మట్టి మట్టి తయారు చేసి ఆమె ద్వారా నేను కాలబెడుతున్నా. ఈ ఆమె ద్వారా మట్టి ఆమె పెడతారు కదమ్మా, ఆమె ద్వారా కుండ కాలుతున్నది, గురు మంత్రం ద్వారా ఈ శరీరాలు కాలాల. అయితేనే ముంత నీళ్ళు ఆగితే అప్పటిదాకా ఆగది, నువ్వు గురు మంత్రం తీసుకోలేదు అన్నాడు. ఆయనకు ఉగ్ర కోపం అయిపోయింది. అప్పుడు ఇది ఏంది నాకు కించపరుస్తున్నా, నేను కించపరచలేదు, సత్యం చెప్తున్నా, నీకు ఎక్కడన్నా నువ్వు ఏ గురువు నన్ను అడుగు అంటాడు. అప్పుడు అక్కడ భోజనం చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పాండురంగడి దగ్గరికి పోతాడు. పాండురంగడి దగ్గరికి పోయేకల్లా పాండురంగడు ఉండడు. ఇక్కడ ఆ ఇదే చక్రధారి ఇంట్లో సేవకు ఉంటాడు. వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చక్రధారి ఏం చేస్తాడంటే ఆ మొదటి భార్య ఏం చెప్తే ఎట్లా నా ముట్టకుంటా ఇది మిట్టలేసి మీద నింద ఇది పెడుతుంది, డౌట్, అది మన తోడు పెడుతుంది. నువ్వు నన్ను ముట్టకు ముట్టద్దు, పాండురంగడు తోడంటే కనుక ముట్టనే ఉంటాడు ఆయన. మా చెల్లె నేను ముట్టకున్నా పర్లేదు, మా చెల్లెలన్న జీవితం వ్యర్థమైపోతుంది ఆమెను చెప్తే ఆమెను కూడా ముట్టకుండా ఉంటాడు. ఒకరోజు ఇంటికి మరి ఇద్దరం ఉండి కూడా మేమేం పలు మా వంశం పెరగాలంటే మా ఇద్దరు ముట్టకుండా చేయకుండా ఇట్లా వంశం ఎట్లా పెరుగుతుందని ఇద్దరు ప్రేమతోని చెరొక్క చేతేసుకొని పండుకుంటారు. ఆయన నిద్రలో పోయిన తర్వాత ఆయన ఏం చేసి చక్ర దగ్గర ఒక షాక్ కత్తి తెచ్చి రెండు చేతులు నరుక్కుంటాడు. రెండు చేతులు నరుక్కుంటారు. అంటే నేను ఒక్కసారి నేను సంకల్పం చేసినా ఎవరు నేను ముట్టాను అనుకున్నా మీరిద్దరు నా చేతులు ముట్టుకున్నారు అని నరుక్కుంటారు. కల్లా స్వయంగా భగవంతుడే వచ్చిండమ్మా. ఇక చూడండి, భగవంతుడు వచ్చి కట్టు వాళ్ళు అంతా కట్టు కట్టేసి ఒక రూపములో వచ్చేసిండు పాండురంగడు. వచ్చి వాళ్ళ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తున్నాడు, కుండలు చేస్తున్నాడు, కుండలు అమ్మకస్తున్నాడు, ఈయనకు మంచి చెడు అన్నీ చూస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. అప్పుడు ఓలో మన ఇదేమో నువ్వు విశ్వాసం పెట్టుకున్నా నీ గురువు ఎక్కడ, మరి నేను ఎవరితో తీసుకున్నా గురువు అంటే ఫలానా దిశలా ఫలాని శివాలయంలో అక్కడ ఉన్నాడు పో అని చెప్పేసి. పరమాత్ముడు ఆయన అవతారం, ఆయన ఆయన లేని చోటు ఎక్కడ ఉంటుంది నాన్న? ఎక్కడ లేదు. ఫలాని తూర్పు దిశలో ఒక శివాలయం ఉందని ఆయన అక్కడ గురువు ఉన్నాడు, తీసుకొని చెప్పాడు. సరే ఈయన తపస్సు చేసుకొని మంచి ధ్యానం చేసుకుంటూ ఆ శివాలయంకి వెళ్ళే వరకల్లా భగవంతుడే పాండురంగడే అవతారం ఎత్తుకున్నాడు. ఏది వృద్ధ అవతారం ఎత్తుకొని ఆ శివాలయంలో లింగం మీద కాలు పెట్టి పన్నాడు. శివాలయంలో లింగం మీద కాలు పెట్టి వంటికి మహాభక్తుడా ఈయన ఊరుకుంటాడా? అయ్యే ముసలాడు, నేను గీనతను ఉపదేశం తీసుకో అన్నా, ఈయన లింగం మీద కాలు పెడుతున్నాడు పరమాత్ముడి మీద అని అడుగుతాడు. కునాలే, అందరి గురువుల యొక్క భావన ఒకటే ఉంటుంది, అందరి సంస్కారం ఒకటే ఉండాలి, ధర్మం అనేది ఒకటే. కాబట్టి ఏ గురు దగ్గర ఉపదేశం తీసుకున్నా ఏ భావన పోయి చేసినా అందరి ప్రేమతోనే నమస్కారం. అప్పుడు ఆయన గ్రహించి నాకు పాండురంగడు చెప్పింత దృశ్యం పోలే నా లోపట ఆమున్నది, ఆము వలన అది కాని రాలేదు కాబట్టి నా ఆము పటాపంచాలు అయిపోయింది, నువ్వే నా గురువు అని సాక్షాత్ పాదాలు పట్టుకుంటే అప్పుడు ఉపదేశం మంత్రోపదేశం చేసిండు అమ్మ. అప్పుడు మంత్రోపదేశం చేస్తే మోక్షం పొందిండు. ఎవరు? నా సమయం అనేది భగవంతుడు ఇస్తాడు కాబట్టి ఏ కోరిక కోసం మనం జీవించరాదు. ఏదాని కోసం జీవించాలి? భగవంతుడి చింతన కోసం జీవించాలి, గురు సన్నిధిలో జీవించాలి. ఈ రెండు మనకున్నంత మార్గం మోక్ష ప్రాప్తి పొందుతారని పూర్వము శాస్త్రం చెప్తుంది. కాబట్టి మనము కులము మతము భేదము ఏమీ లేదురా, అందరి హృదయాల్లో పరమాత్మ ఉన్న భావన తెలుసుకుంటే చాలు, ప్రేమతో మాట్లాడితే చాలు, ప్రేమతో పలకరిస్తే చాలు, అదే పెద్ద తపస్సు, అదే పెద్ద జ్ఞానం మనందరి. నామదేవ్ పన్నెండేళ్ల పిల్లవాడే జ్ఞాని, మహాజ్ఞాని. కాబట్టి మనము అయ్యో ఇది పెళ్లి కాలేదు, పెళ్లి కానప్పుడు ఇంకా దేవుడి దగ్గరికి పోతాడు, ఆ మహారాజ్ దగ్గరికి పోతాడు, ఇటు పోతాడు ఇటు అని ఎప్పుడు కూడా మనం అనద్దట. పన్నెండేళ్ళు జ్ఞానం తెలుసు నుంచే మనం భగవంతుడి గురించి చింతన చేయాలట.
ఈ కనబడే వస్తువుల మీద శాశ్వతమైనది కాదు, పరమాత్ముడి దారి శాశ్వతమైనది. మనకు అన్నీ ఇచ్చాడు దేవుడు. ఏ సమయంలో ఏమి ఇవ్వాలి ఇస్తాడు ఆయన. మనము ఇప్పుడు పంట పెడతాం, ఆరు నాలుగు నెలల దాకా కోతకు రాదు, మధ్యలో పోతే ఉంటుంది కదా, మధ్యలో పోతే ఉంటుందా లేదా? పరిపక్వం కావాలంటే టైం పట్టాలి. మనం కూడా ఏ పెద్ద మనిషి నీకేమైనా నెత్తి ఉన్నదా? అయ్యా నెత్తి లేకనే పెట్టినా, నెత్తి లేకనే పెట్టినా. మరి తల మీదకి కలిసి తల శివుడి మీద పెట్టి కాలు కింద పెట్టి కదా అని ఈయన అడగడు. నాకు ఎందుకు అట్లనే పెట్టాలనిపించింది అని ఆయన లేని చోటు ఎక్కడ లేదు కదా, పర్వాలేదు లింగం లేని దగ్గర నాకు కాలు పెట్టురా అన్నాడు. ఏమన్నాడు? లింగం లేని దగ్గర నాకు కాలు పెట్టు అన్నాడు. ఇక ఈయన కాలు తీసి ఏడ పెడతాడు లింగం, ఏడ పెట్టినా లింగం అవుతున్నది. అంటే పరమాత్ముడు ఏమన్నాడు? అన్ని హృదయాలలో నేనే ఉన్నా, ఇక్కడ అక్కడ అని లేను, అన్ని హృదయాలలో నేనే ఉన్నా. కాబట్టి ఆ విశ్వాసం అట్లనా. అప్పుడు ఆయన దగ్గరికి ఈయన వెళ్ళిపోయాడు. ఎవరు? ఈ నామదేవ్. పోయే వరకల్లా ఈ భగవంతుడు అత్త మన ఈ నామదేవ్ అత్తుడని భగవంతుడు నిదర్శనం అయిపోయాడు. అంటే దర్శనం వెళ్ళిపోయాడు. ఇక ఇక్కడ నుంచి వచ్చే వరకల్లా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయే వరకల్లా ఇక్కడ మొన్నటిదా నిన్నటిదాకా ఆయన ఉండే కదా ఒక భక్తుడు అంటే ఉండే, మరి ఎటు పోయిండో ఏమో అంటే ఆయననే పరమాత్మ. అప్పుడు మళ్ళీ పండరిపురం పోతాడు అన్నమాట. అప్పుడు భగవంతుడు దర్శనం ఇస్తాడు. దర్శనం ఇచ్చి, నామదేవ్ నిరంతరం నీ దృష్టిలో నా ఉన్నావు, నా దృష్టిలో నువ్వున్నావు. మోక్షం పొందాలంటే గురుమంత్రం కావాలి, మోక్షం పొందాలంటే గురుమంత్రం కావాలి, గురుమంత్రం కావాలంటే పాండురంగడి దగ్గరికి వరకు ఆడ విగ్రహమే కానత్తున్నది. రంగా ఎటు పోయినావు ఎటు పోయినావు అని అడుగుతున్నాడు. ఈడ లేడు రంగడు. ఆ ఏడున్నాడు? వాళ్ళ ఇంట్లో సేవకు పోయిండు, సేవకు పోయిండు. అప్పుడు బ్రాహ్మణుడు, అయ్యా పాండురంగని ఏం పిలుస్తావు నాయన, ఆయన ఉన్నాడు విగ్రహ రూపంలో ఉన్నాడు, ఇప్పుడు నీకు మాట్లాడేటట్టు లేదు, నీలాంటి వారు లక్షలాది మంది ఉన్నారు ఆయనకు. ఎవరిళ్ళలో ఏ సేవకు పోయిండో, ఎవరు మాట్లాడితేనే పోయిండో, ఏమి ఎత్తున్నాడో అనే వారికల్లా ఈయన పరేషాన్ అయిపోతాడు. ఎక్కడున్నాడు? పలాని ఆ చక్రధర దగ్గర చేతులు కొట్టేసుకున్నాడు, ఆయన దగ్గర ఉన్నాడు. ఆరు నెలలు అయింది ఆలించని.
కూడితే అభిషేకములు చేసి శుభములు గూడితే సభమైతే బోధించే శుభములు సగటి వారికి అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో గంగా జలము తెచ్చి మంగళ ప్రదముగా పొంగుచూయి పెట్టవే. గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు కట్టవే. ధూపమిచ్చే స్వామి గదుట దోసులొగ్గుచు నిలువవే. దీపకణికల గూటి వెలుగుకు దీపములు నర్పించవే. సూపమన్నము భక్షఫలములు ఛాయ తృప్తిగా ఛాయరే. మాపు రేపు గురుని చేతికి మడచబెడి మందియవే. నేర్పుతో నీ రాజనంబులు నెలత గురునకు నీయవే.
మనసుకు చెప్పవే. త్రిదక్షిణ మనచు తిరుగుచు త్రివిధ మార్గము దాటరే. ఒప్పుగా పది రెండు విధములు వందనంబులు జాయరే. బాగుగా బంగారు గొడుగులు భద్రమే గణకు పట్టవే. జాగు చెయ్యగ స్వామి కరగడ చామరంబులు విసురవే. సాగి మ్రొక్కుచు సామగానము సహజమని వినిపించవే. యోగ దృష్టికి వేగమందని యుగతి నృత్యం చేయరే. సుదతి విచారమంతై సూక్ష్మ శివాయ మంగళం. మా శివాయ మంగళం. నాకార మంగళం. నాదబిందు నాకార మంగళం. నాదబిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామా శివం. ఓం నామా శివాయ మంగళం. మంగళం మకార మంగళం. మహాదేవ మకార మంగళం. మహాదేవదయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామా శివాయ మంగళం. మంగళం శ్రీకార మంగళం. మంగళం సిద్ధబుద్ధ ముక్తి రూప ఆత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నామా శివాయ మంగళం. మంగళం వకార మంగళం. మంగళం వకార మంగళం. వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం.